అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Niharika చెప్పే కథలు. ఈరోజు మనం వద్దన్నా వదిలేస్తానా నావల్ పార్ట్ థర్టీన్ చెప్పుకోబోతున్నాము. ఇంకెందుకు ఆలస్యం, మనం కథలోకి వెళ్దాం. ధన్య ఇంట్లో అందరూ పడుకొని ఉన్నారు అని చెక్ చేసుకుని హర్షి ధ్రువ్కి కాల్ చేస్తుంది. అది ధ్రువ్ లిఫ్ట్ చేయడు. హర్షి మళ్ళీ రెండుసార్లు చేస్తుంది. రెండుసార్లు ఎత్తకుండా ఉండటంతో హర్షి దానిని డేట్ చేస్తుంటే ధ్రువ్ నుండి కాల్ వస్తుంది. అది చూసి హర్షి లిఫ్ట్ చేస్తుంది. హర్షి, ఏమైంది అన్నిసార్లు కాల్ చేసావు? ఏమైనా ప్రాబ్లమా? బావా, అక్కనే ముంబై వెళ్ళింది. వేరే వాళ్ళ కోసం కాదు ఆ టికెట్. ధన్య ముంబై వచ్చిందా? ఏంటి? అదే ముంబై వెళ్ళిందా అని అంటున్నా. హా, కానీ ఇప్పటిదాకా అక్క నుండి కాల్ రాలేదు. ఎక్కడ ఉందో తెలియదు. నాకు భయంగా ఉంది బావా. నువ్వు ఏం భయపడకు. ముందు నాకు ఇది చెప్పు, నువ్వు ఇంట్లో వాళ్ళకి చెప్పావా ఇలా తను టికెట్ బుక్ చేయడం? లేదు బావా, నీకు మాత్రమే చెప్పా. సరే, తను ఇంటికి వచ్చాక నాకు కాల్ చేయి. సరే బా. సరే హర్షి, నాకు ఇక్కడ కుదరదు, ఇక నేను కాల్ని కట్ చేస్తున్నా. సరే బావా, జాగ్రత్తగా ఉండు అని కాల్ కట్ చేస్తుంది. హర్షి బెరుకుగా ఉంటూ పడుకుంటుంది. ఫరూక్ ఎవరికీ తెలియకుండా బయటకి వచ్చి షిప్ చివర నుంచుని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే షాహీ వచ్చి ఫరూక్ భుజంపై చేయి వేస్తాడు. ఫరూక్ దడుచుకొని చూస్తాడు. అక్కడ షాహీ ఉండటం చూసి ఊపిరి పీల్చుకుంటాడు. ఏంటి ఫరూక్ ఇది, ఇక్కడ ఇంత రాత్రి ఏం చేస్తున్నావు? పద లోపలికి వెళ్దాం, ఎవరైనా చూస్తే పెద్ద ప్రాబ్లం అవుతుంది. అసలే కొంచెం దగ్గరలోనే కొత్తగా వచ్చిన కంటైనర్లు ఉన్నాయి అని అంటాడు. ఫరూక్ షాహీని పట్టుకొని సరే పద అని షాహీని ముందుకు తోస్తూ వెనకాలే వెళ్తాడు. కంటైనర్లు ఉన్న దారి వైపు చూస్తూ కంటైనర్లో ఉన్న అమ్మాయిలతో పాటుగా ధన్యకి కూడా మెలకువ వచ్చి తను ఎక్కడ ఉందో చుట్టూ చూసి తెలిసాక అరుస్తూ ఉంటుంది కాపాడండి అని. కానీ దాని చుట్టుపక్కల ఎవరూ లేకపోవటంతో ఎవరూ రారు. కానీ అప్పుడే ఆ ట్రాకర్స్లో ఒకడు ఆ అరుపులు విని తనతో పాటు తెచ్చిన డ్రగ్ డోస్ని తీసి తన వాళ్ళకి సైగ చేసి పిలిపిస్తాడు. వాళ్ళు ఇద్దరూ డోర్ ఓపెన్ చేసి అందులో నుండి ఒక్కో అమ్మాయిని తీసుకువచ్చి నోరు మూసేసి బలవంతంగా వాళ్ళ మెడ మీద ఇంజెక్ట్ చేస్తారు. ఆ అమ్మాయిలు అది పొడవగానే ఒక నిమిషానికి స్పృహ లేకుండా పడుకుండిపోతారు. డ్రగ్ ఎక్కడం వల్ల.
ధన్యని కూడా బయటికి తీసుకుని వస్తారు. ధన్య వాళ్ళ చేతుల మధ్యలో గింజుకుంటూ ఉంటూ ఇద్దరిలో ఒకడి కాళ్ళ మధ్యలో మోకాలితో తన్నుతుంది. వాడు ధన్య చేతిని వదిలేసి నొప్పికి గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. ఇంకొకడు అది చూసి తేరుకొని లోపే వాడి దగ్గర ఉన్న గన్ని తీసి డ్రగ్ పట్టుకొని ఉన్న వాడిని, పక్కనే మామూలుగా ఉన్న వాడిని ఇద్దరిని షూట్ చేసి చంపేస్తుంది. మిగతా వాళ్ళు అది చూసి ధన్యని పట్టుకోవాలని చూస్తూ ఉంటారు. కానీ ధన్య ఎవరి చేతికి చిక్కకుండా అందరినీ చావ కొడుతూ ఉంటుంది. అందులో ఒకడు ఇలా కాదు అని ధన్య మీద డ్రగ్ గన్ని యూజ్ చేసి షూట్ చేస్తాడు. అది ధన్యకి గుచ్చుకోగానే ధన్య అది పీకి లోపే వాళ్ళు అందరూ వచ్చి ధన్యని కదలకుండా పట్టుకుంటారు. అది అలానే ఉండటంతో డ్రగ్ లోపలికి వెళ్ళి ధన్య కి స్పృహ కోల్పోయేలా చేస్తుంది. ధన్య అది తెలుస్తున్నా ఏమీ చేయలేకపోతుంది. అలానే వాళ్ళ చేతిలోనే నిద్రపోతుంది. దాంతో ధన్యని ఆ కంటైనర్లో పడేసి లాక్ చేసి తల పట్టుకుంటారు. ఇప్పుడే ఆ షిప్ ఓనర్ వస్తాడు. అతనిని చూసి అందరూ తలలు దించుకొని ఉంటారు. ఆ ఓనర్ వచ్చి ఏమైంది అని అడుగుతాడు. అప్పుడే కింద ఉన్న రెండు డెడ్ బాడీస్ని అలానే వాళ్ళని తగిలిన దెబ్బల్ని చూసి ఏం జరిగింది అని అంటాడు. వాళ్ళు ధన్య చేసిన పని మొత్తం చెప్తారు. ఆ ఓనర్ అది విని ఆ అమ్మాయిని చూపించండి అని అంటాడు. అక్కడ అమ్మాయిలు అందరూ పడుకుని ఉండటంతో సైలెంట్గా ఉంటుంది. ఓనర్ దగ్గరికి ధన్యని తీసుకుని బయటికి వస్తారు. ఓనర్ ధన్యని అదో రకంగా చూస్తూ ధన్యని తన చేతుల్లోకి తీసుకుంటాడు. ధన్య డ్రగ్ వల్ల కళ్ళు మూసుకుని ఉంటుంది. ఆ ఓనర్ ధన్య బుగ్గపై సున్నితంగా చేతితో తడుముతూ ఎంత అందంగా ఉంది, ఇలాంటి అమ్మాయిలు నాకు దొరకరు ఎందుకు అని అంటాడు. తన మనుషుల్లో ఒకరు అది విని అదేంటి సాబ్ మీరే ఉంచేసుకోండి, ఇంకా వేరే అమ్మాయి ఎందుకు అని అంటాడు. అతను ధన్యని కళ్ళు ఆర్చకుండా చూస్తూ మా సాబ్కి లెక్క ఎక్కువైనా పర్లేదు కానీ ఆర్డర్ కన్నా తక్కువ రాకూడదు, వస్తే మనల్ని వదలడు అని తన దగ్గర ఉన్న చిన్న కత్తిని తీసి ధన్య బుగ్గపై చిన్నగా కోస్తాడు. అక్కడ రక్తం రావటం చూసి పైశాచికంగా నవ్వుతూ ఉంటాడు. ధన్యని తన మనుషులకి ఇచ్చేసి అక్కడ నుండి ధన్యని చూస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ధన్యని అందులో పడేసి లాక్ చేసి ఇద్దరిని ఉంచి మిగతా వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ధన్య గొడవ చేస్తూ షూట్ చేసినప్పుడు ఆ సౌండ్ అక్కడ ఉండేవాళ్ళు చాలా భయపడుతూ ఈసారి ఎవరు చనిపోయారు సాబ్ చేతిలో అని అనుకుంటూ ఉంటారు. ధ్రువ్ తన బెడ్ మీద పడుకుంటూ ధన్యతో గడిపిన క్షణాలని తలుచుకుంటూ ఉంటాడు. ఇదండి వీడియో. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.